హలో అండి, మా ఆయన నన్ను వదిలేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడంట. అసలు ఏం జరిగిందంటే, మరిపట్ల ఇద్దరు మనుషులు ఉంటారు. ఒకరేమో అమ్మను వదిలేసి భార్యని పిల్లల్ని సాక్కుంటూ ఉంటాడు. ఇంకొకరేమో అమ్మ దగ్గరే ఉండి ఇంక పిల్లల్ని భార్యల్ని వదిలేసి ఉంటారు.
ఏ
వాళ్ళిద్దరికీ ఒకరోజు తగువ పడింది. అంటే నువ్వు గ్రేటా నేను గ్రేటా, నువ్వు పిల్లాన్ని వదిలేసినావు అంటే నువ్వు అమ్మని వదిలేసినావు అంటే వాళ్ళిద్దరూ తిట్టుకుంటూ ఉన్నారు. మధ్యలో మా పెదరాయుడు పోయిండు, అంటే మా ఆయనే అనమాట. వాళ్ళు అరుచుకునే వాళ్ళు అరుచుకోకుండా మా ఆయన పోయేసరికి మా ఆయన్ని అడిగిండ్రంట, ఒరే శేఖరా, వాడు పిల్లాన్ని వదిలేసిండు అమ్మ దగ్గరే ఉంటున్నాడు, ఓరు గ్రేటా నేను భార్య దగ్గరే ఉంటున్నాను నేను గ్రేటా అనేసి అడిగిండంట. దానికి మా ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, భార్యను వదిలేసి అమ్మ దగ్గర ఉన్నోళ్ళే గ్రేట్ అని చెప్పిండంట ఈయన. మరి అలా ఎలా చెప్తాడో ఏమో, వాళ్ళు తెలుగు వాళ్ళు అయి ఉంటే నువ్వు అమ్మ దగ్గర ఉంటున్నావా భార్య దగ్గర ఉంటున్నావా అని వాళ్ళు అడగొచ్చు కదా. అయితే ఈ పెదరాయుడు చెప్పిన తీర్పుకి ఒక ఆయన అయితే ఏడ్చేసాడంట. ఆయన ఎవరంటే అమ్మను వదిలేసి భార్య దగ్గర ఉంటున్నాడు కదా ఆయన, నువ్వు చెప్పింది నిజమే శేఖరా, తప్పు అయిపోయింది అని చెప్పాడంట.
అయితే
మా ఆయన నా దగ్గరికి వచ్చి ఈ స్టోరీ అంతా చెప్పిండు. నేను చెప్పిన సమాధానం ఏంటంటే, అమ్మని నాన్ని అందరిని వదిలేసి మీరే అని చెప్పేసి మేము వస్తాం కదా, మాకేమన్నా దోవ తెలీదా ఏంది, మీరు వదిలే మీరు వదిలేసేదాకా మేము ఎందుకు ఉంటాము అని చెప్పాను.
దీనికి.
దీనికి మీ సమాధానం ఏందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.